Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు మీరు వింటున్నారు, నేర్చుకుంటున్నారు, మీ జీవితాల్లో అన్వయించుకొని ఒక గొప్ప మార్పు కొరకు మీరు అడుగులు వేస్తున్నారని నేను నమ్ముతున్నాను. Thank you so much. God bless you. ఒక క్రిస్టియన్ హోమ్, ఒక క్రైస్తవ గృహంగా ఒక ఇల్లు ఉండాలంటే భార్య, భర్తలు, పిల్లలు, ఒక ఫ్యామిలీ అంతా ఒక క్రిస్టియన్ హౌస్ అండి, ఇది క్రైస్తవ గృహం అండి అని చెప్పడానికి 4 సూచనలు తప్పనిసరిగా ఉండాలి, 4 మెట్లు తప్పనిసరిగా ఉండాలి. దాని గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. లూకా సువార్త 6వ అధ్యాయం 47, 48 వచనాల్లో మనం చదివితే దేవుడే వారికి పునాదిగా, దేవుని వాక్యమే వారికి పునాదిగా ఉండడం, దేవుడే వారి పునాదిగా కలిగి ఉండి, దేవుణ్ణి వారి గృహానికి అధిపతిగా కలిగి ఉండి వారి కుటుంబ జీవితాన్ని కట్టుకోవడం మొదటి విషయం. మీరు అలాగున్నారా లేదా ఆలోచించండి. రెండవది, అన్ని విషయాల్లో మీ సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు కాకుండా బిబ్లికల్ ప్రిన్సిపల్స్ను మీరు పాటించడం, వాక్యానుసారమైన సూత్రాలను వెతికి వాటి ప్రకారమే మీరు ఉండడం. మూడవది, కుటుంబ ప్రార్థన, కుటుంబ ఆరాధన కలిగి ఉండడం. యెహోషువ గ్రంథం 24:15 చెప్పినట్లుగా నేను నా ఇల్లు, నేను నా కుటుంబం యెహోవాను ఆరాధించమన్నట్టుగా ఆరాధన కలిగి ఉండడం. నాలుగవదిగా ఒక క్రిస్టియన్ స్పౌజ్, ఒక క్రైస్తవ భాగస్వామి, క్రైస్తవ భర్త, క్రైస్తవ భార్య, క్రైస్తవ పిల్లలుగా మీరు ఆలోచించడం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము మొదటి నుండి 5, 6 వచనాల వరకు చూస్తే క్రీస్తు యేసు మనసు కలిగి ఉండడం. ఈ 4 ఎవరైతే కలిగి ఉంటారో, ఈ నాలుగు కలిగి ఉన్న కుటుంబమే క్రైస్తవ కుటుంబంగా, క్రైస్తవ గృహంగా ఉంటుంది. మీరు అలాగుండాలని నేను కోరుకుంటూ, అలాగున్నారో లేదో మీరు కామెంట్ చేయండి. God bless you. Thank you so much.